శ్రీరాముడు స్వయంగా వెలిసినట్లు నమ్మే క్షేత్రం ఏది? రామాయణంతో ముడిపడి ఉన్న పవిత్ర భూమి ఏది? భక్తుడి కోసం శ్రీరాముడే వచ్చి అప్పు తీర్చిన ఆలయం ఏది? శ్రీరాముడు దేవుడిగా పూజింపబడతాడు, కానీ ఆయన మానవుడిగా జీవించి మనకు ధర్మ మార్గాన్ని చూపించాడు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన రామక్షేత్రాలలో ఒకటైన భద్రాచలం యొక్క చరిత్ర, రామాయణ సంబంధం, భక్త రామదాసు త్యాగం, అదేవిధంగా ఈ దివ్య క్షేత్రంలోని ప్రత్యేక దర్శన అనుభవం. భద్రాచలం తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి నది దక్షిణ తీరాన ఉంది. చెన్నై, హైదరాబాద్, విజయవాడ, ఖమ్మం నుంచి బస్సు మరియు రైలు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ఖమ్మం నుంచి భద్రాచలం సుమారు నూట ఐదు కిలోమీటర్ల దూరంలోను, పాల్వంచ నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలోను, మణుగూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోను, కొత్తగూడెం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. అదేవిధంగా మణుగూరుకు కొత్తగూడానికి రైలు మార్గాలు ఉన్నాయి. భద్రాచలం చేరుకునే భక్తులు ఈ రెండు ఊర్ల ద్వారానే భద్రాచలానికి చేరుకుంటారు. రోడ్డు మార్గం చాలా బాగుంటుంది. ప్రకృతి మధ్య ప్రయాణమే ఇక్కడి యాత్రలో ఒక ప్రత్యేక అనుభవం. భద్రాచలంలో బడ్జెట్ నుంచి మంచి హోటల్స్ వరకు అన్ని రకాల వసతి సౌకర్యాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ దేవస్థానం గెస్ట్ హౌస్లు, ప్రైవేట్ లాడ్జులు, బడ్జెట్ హోటల్స్ ఉన్నాయి. సాధారణంగా ఒక రోజు యాత్రకు ట్రావెల్, స్టే, ఫుడ్ అన్నీ కలిపి చిన్న బడ్జెట్లోనే, అంటే సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు సులభంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఫుడ్ కూడా టెంపుల్ ప్రసాదం, లోకల్ భోజనం చాలా సింపుల్గా శుద్ధంగా ఉంటాయి. రామాయణం ప్రకారం శ్రీరాముడు వనవాస కాలంలో సీతాదేవి లక్ష్మణుడితో కలిసి దండకారణ్య ప్రాంతాల్లో సంచరించాడు. ఈ ప్రాంతం కూడా దండకారణ్యానికి సమీపంలో ఉండటంతో శ్రీరాముడు ఈ గోదావరి తీరంలో విహరించాడని భక్తుల విశ్వాసం. ఈ విగ్రహాలను చూస్తుంటే రామాయణం ఒక కథలా కాదు, మన చరిత్రలో భాగంలా మన కళ్ళ ముందే ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ గోదావరి గట్టు మీద కనిపిస్తున్న ఈ విగ్రహాలు కేవలం శిల్పాలు కాదు, ఇవి వేల సంవత్సరాల రామాయణ చరిత్రకు సాక్ష్యాలు. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసిన తరువాత దివ్య పాయసం ద్వారా శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ భూమిపై అవతరించారు.
గురు వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేసిన రాముడు విశ్వామిత్ర మహర్షితో కలిసి తాటకిని సంహరించి ధర్మరక్షణకు తొలి అడుగు వేశాడు. మిథిలలో శివధనస్సు విరిచి సీతాదేవిని వివాహం చేసుకుని సీతారామ కళ్యాణంతో లోకాన్ని ఆనందింపజేశాడు. కైకేయి వరాల కారణంగా శ్రీరాముడు వనవాసానికి వెళ్ళగా అయోధ్యలో పాదుకలతోనే రాజ్యం నడిచిన అద్భుత ఘట్టం ఇది. అరణ్యవాసంలో శూర్పణఖ సంఘటన తరువాత రావణుడు సీతాదేవిని అపహరించాడు. జటాయువు సీతను రక్షించే ప్రయత్నంలో తన ప్రాణాలను సైతం త్యాగం చేశాడు. సుగ్రీవుడితో మైత్రి, వాలి సంహారం, హనుమంతుని లంకాయాత్ర, రామదూతగా రావణుడికి హెచ్చరిక, రామసేతు నిర్మాణంతో సముద్రాన్ని దాటి రావణ సంహారంతో అధర్మానికి ముగింపు పలికాడు శ్రీరాముడు. చివరగా అయోధ్యకు తిరిగి వచ్చి శ్రీరామ పట్టాభిషేకంతో ధర్మరాజ్యాన్ని స్థాపించాడు. ఈ గోదావరి ప్రవాహం లాగానే రాముడి కథ కూడా తరతరాలుగా మన హృదయాల్లో ప్రవహిస్తోంది. పూర్వం భద్రుడు అనే గొప్ప భక్తుడు శ్రీరాముని దర్శనం కోసం ఘోరమైన తపస్సు చేశాడని పురాణాలు చెబుతాయి. భద్రుడు ఎవరో తెలుసా మీకు? పర్వతరాజు కుమారుడిగా జన్మించి నారద మహర్షి ఉపదేశించిన రామతారక మంత్రంతో గోదావరి తీరంలో తపస్సు చేశాడు. శ్రీరాముడు ప్రత్యక్షమై వరమేదైనా కోరుకోమన్నప్పుడు భద్రుడు మీరు ఎల్లప్పుడూ నా శిరస్సుపై నివసించాలి అని ప్రార్థించాడు. శ్రీరాముడు ఆ కోరికను అంగీకరించి సీతాలక్ష్మణులతో కలిసి భద్రుని శిరస్సుపై నివసిస్తానని వరమిచ్చాడు. అలా భద్రుడు ఒక కొండగా మారి తనపై శ్రీ సీతారామచంద్రులను మోస్తూ ఉండటంతో ఈ ప్రాంతానికి భద్రగిరి అనే పేరు వచ్చింది. తరువాత భద్రాచలం అనే పేరు స్థిరపడిపోయింది. భద్రాచలం ఆలయంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడితో కలిసి ఆత్మారాముని రూపంలో కొలువుతీరి ఉన్నాడు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే సీతాదేవి రాముని తొడపై కూర్చుని ఉండటం. ఇది మరి ఏ దేవస్థానంలోనూ కనిపించని అరుదైన దర్శనం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా సీతా కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు స్వామివారు ఉత్తర ద్వార దర్శనంగా భక్తులకు కనిపిస్తారు. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి శ్రీరామ పట్టాభిషేకం కూడా జరుగుతుంది.
భద్రాచలం చరిత్రలో అత్యంత కీలకమైన పేరు భక్త రామదాసు. అతని అసలు పేరు కంచర్ల గోపన్న. ఆయన ఆలయ నిర్మాణానికి ప్రభుత్వ ధనాన్ని వినియోగించడంతో జైలుకు వెళ్లాల్సి వచ్చింది. కానీ భక్తుడి కోసం శ్రీరాముడు, లక్ష్మణుడు స్వయంగా వచ్చి ఆ అప్పును తీర్చారని పురాణ సాంప్రదాయం చెబుతుంది. ఆ రోజు నుంచి గోపన్న భక్త రామదాసుగా ప్రసిద్ధి చెందాడు. ఇప్పుడు మనం స్వామివారి దర్శనానికి వెళుతున్నాం. గర్భగుడిలో సీతారామచంద్ర స్వామివారి దర్శనం మన హృదయాన్ని నింపేస్తుంది. ఇది మాటల్లో చెప్పలేని ఆధ్యాత్మిక అనుభూతి. అలాగే ఈ దేవాలయానికి దగ్గరలోనే శివాలయం కూడా ఉంటుంది. ఈ శివాలయానికి కూడా మేము వెళ్ళాము. అలాగే ఈ శివాలయం దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఈ భద్రాచలం దేవాలయం మొత్తం కూడా కనిపిస్తుంది. అలాగే గోదావరి ప్రవాహం, పర్వతాలు, ప్రకృతి అన్నీ కలిసిన దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం దేవాలయం చుట్టూ చూసొద్దాం రండి. ఇక్కడ కనబడుతోంది కదా, ఈ పెద్ద ద్వారంలోనే మనకి ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. ఉత్తర ద్వార దర్శనం అత్యంత పుణ్యఫలదాయకం. భద్రాచలం చూసుకున్నటువంటి భక్తులు పక్కనే ఉన్న పర్ణశాలకు వెళ్ళి సీతారాములు వనవాసంలో ఉన్న ప్రదేశాన్ని చూసి అక్కడ నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు పాల్వంచ దగ్గర ఉన్నటువంటి కిన్నెరసాని అభయారణ్యాన్ని చూసి ఆనందించి వెళతారు. ఇదంతా చూడటానికి ఒకటిన్నర నుంచి రెండు రోజులు సమయం పడుతుంది. సమయం లేని వారు స్వామివారిని భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామివారిని దర్శించుకుని తిరుగు పయనం అవుతారు. శ్రీరాముడు తనను దేవుడిగా కాకుండా ఒక ఆదర్శ మానవుడిగా చూపించాలనుకున్నారు. అందుకే ఆయన ఆదర్శ కుమారుడిగా, ఆదర్శ భర్తగా, ఆదర్శ అన్నగా, రాజుగా జీవించి మనుషులకు ధర్మం అంటే ఏమిటో తన జీవితం ద్వారా చూపించారు. జై శ్రీరామ్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. చూశారు కదా ఈ వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఉంటాను మరి.